ఇప్పటికింకా నా కాళ్ళు పనిచేస్తున్నాయి, నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి. పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి, పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి. మొలకలు మెక్కి జావలు తాగి ఫిట్టుగా ఉండాలి. తెల్లన్నమే స్వచ్ఛందంగా మానేసేయాలి, జొన్నన్నమే స్వచ్ఛందంగా మానేయాలి. జొన్నన్నమే పరమాన్నంగా లాగించేయాలి. లే లే మసాలా వంటలు వేపుడు కూరలు అస్సలే పట్టవులే, మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే. ఆకుకూరలు మజ్జిగ పులుసులు బెస్టని నమ్మాలే. చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలే, చక్కెర లేని చాయి చుక్కపై మక్కువ పెరగాలే. మనకక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి, మనకక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి. అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి, అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి. పాపం పుణ్యం జమా ఖర్చులు చెక్ చేస్తుండాలి. 60 ఏళ్లను ఆరోగ్యంగా దాటేసేయాలి. 70లలో యమ దర్జాగా అడుగు పెట్టాలి. 80 ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి. తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగరుగా బతకాలి. పోయేవాడు ఏది రాదని, పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి. పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి. ఉన్నన్నాళ్ళు రాజులాగా జీవించేయాలి. జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే, జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే. కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలే. ఆస్తిపాస్తులు లెక్కలు తేల్చి, ఆస్తిపాస్తులు లెక్కలు తేల్చి విల్లే రాయాలే. కాలు చెయ్యి ఆడేటప్పుడే బాల్చి తన్నాలే. కాలు చెయ్యి అప్పటికింకా నా కాళ్ళు పనిచేస్తున్నాయి, నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి.
ఉండండి సార్, హలో వెంకటరామయ్య గారు ఉండండి. అద్భుతంగా పాడిన వీళ్ళిద్దరికీ అభినందనలు అందరి తరఫున. ఒకసారి.